రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలోని కూటమి ప్రభుత్వం ప్రజలు మెచ్చిన ప్రభుత్వమని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి మలిశెట్టి వెంకటేశ్వర్లు, టీడీపీ నేత పొట్టూరి శ్రీనివాసులు పేర్కొన్నారు. సోమవారం స్థానిక ముప్పై తొమ్మిదో వార్డులో ఆ వార్డు ఇన్ఛార్జి ప్రళయ కావేరి మల్లికార్జున ఆధ్వర్యంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో మలిశెట్టి వెంకటేశ్వర్లు, పొట్టూరి శ్రీనివాసులు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రజలకు జరుగుతున్న మేలును వారి నుంచి అడిగి తెలుసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మలిశెట్టి వెంకటేశ్వర్లు, పొట్టూరి శ్రీనివాసులు మాట్లాడుతూ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రజా సంక్షేమమే లక్ష్యంగా పనిచేస్తుందని వివరించారు. కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో కావలి నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని వివరించారు. తెలుగుదేశం ఆధ్వర్యంలోని కూటమి ప్రభుత్వానికి ప్రజలు అండగా ఉండాలని ఈ సందర్భంగా పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ముప్పై తొమ్మిదవ వార్డు నేతలు శ్రీనివాసులు, శ్రీనివాస ఆచార్యులు, రవి తదితరులు పాల్గొనడం జరిగింది.
తల్లికి వందనం, మూడు వేలు పెన్షన్ నాలుగు వేలు చేశారు.
తల్లి తల్లి నాలుగు వేలు అది బాగుంది సార్. టైం టు టైం
ఇంట్లో సమస్య లేదు కదా? ఇంకేమైనా ఉన్నాయా మీకు ఏమైనా సమస్యలు?
మీ వార్డులో ఏమైనా కా- కాలువలు, రోడ్లు ఇలా రిక్వైర్మెంట్ ఉందా?
లేదు, బాగుంది బాగుంది.
గవర్నమెంట్ ఫండ్ ఉంటుందా?
బాగుంది.
ఫోన్ నెంబర్ చెప్పండి.
Nine triple zero seven five four nine seven five five మళ్ళీ.
Seven నమస్కారాలు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేర సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమం ఈరోజు కావలి నియోజకవర్గంలోని కావలి పట్టణం ఐదో క్లస్టర్ పరిధిలో ముప్పై తొమ్మిదో వార్డులో ముప్పై తొమ్మిదో వార్డులో చేపట్టడం జరిగింది. గౌరవ శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి నాయకత్వాన ఈ వార్డు ఇన్ఛార్జి పల్లయ్య కావరి మల్లికార్జున గారి ఆధ్వర్యంలో బూత్ కన్వీనర్లు చిత్రాడు శ్రీనివాసులు కానివ్వండి, శ్రీనివాస ఆచార్యులు కానివ్వండి, అలాగే నా సహచరుడు, సోదరుడు, నా కో క్లస్టర్ ఇన్ఛార్జి కోట్లూరు శ్రీనివాసులు గారు అందరం కలిసి తెలుగుదేశం పార్టీ నాయకులు ఈ వార్డులో ఇంటింటికి పర్యటిస్తూ ఉన్నాం. జనంలో మంచి స్పందన ఉంది. వెళ్ళిన ప్రతి ఇంటి దగ్గర కూడా చంద్రబాబు నాయుడు గారి సంవత్సర పరిపాలన చాలా బాగుంది, కృష్ణారెడ్డి గారి పరిపాలన కూడా చాలా బాగుంది. అంతకుముందు విధ్వంసకల పాలనలో అవినీతి, అక్రమాలు, దౌర్జన్యాల నుంచి విముక్తి చెందాం. అలాగే చంద్రబాబు నాయుడు గారు చెప్పిన సూపర్ సిక్స్ స్కీమ్లో మూడు స్కీములు ఆల్రెడీ అమలు అవుతూ ఉన్నాయి. ఉచిత గ్యాస్ సిలిండర్లు కానివ్వండి, మూడు వేల పెన్షన్ నాలుగు వేలు చేయటం కానివ్వండి, అలాగే తల్లికి వందనం కార్యక్రమం కూడా దాదాపు అందరికీ అందిని చాలా ఆనందంగా ఉంది. ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు కూడా వాళ్ళ స్పందన చూసి మాకు రెట్టింపు ఉత్సాహం వస్తూ ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి ఎంత అవసరమో ప్రజలు గమనించి ఆయనకి నూట నూట అరవై నాలుగు సీట్లతో ఈ కూటమి ప్రభుత్వాన్ని అధికారంలో తెచ్చారు. అలాగే ఈ సంవత్సర కాలంలో ఎమ్మెల్యే గారు కూడా శాయశక్తులా కృషి చేస్తూ ఈ కావలి నియోజకవర్గ అభివృద్ధికి పాటుపడుతూ ఉన్నాడు. అలాగే ఈ కార్యక్రమం ముందుకు తీసుకెళ్తాం. ఇంకా చెప్పిన కొరవ మూడు స్కీమ్స్ కూడా, ఆరులో మూడు స్కీమ్స్ కూడా ఈ నెలలో ఇరవయో తారీఖు లోపు రైతు భరోసా, అలాగే ఆగస్టు పదిహేనో తారీఖు లోపు ఉచిత బస్సు, ఇవన్నీ కూడా చేపట్టబోతున్నాడు. సంవత్సరానికి ఇంత పెద్ద అభివృద్ధి జరిగిందంటే రాబోయే నాలుగు సంవత్సరాల్లో కూడా ఈ రాష్ట్రం కానీ కావలి నియోజకవర్గం కానీ అభివృద్ధి చెందుద్దని చెప్పి తెలియజేసుకుంటూ ఈ ఈ అవకాశం ఇచ్చిన ఈ వార్డు నాయకులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి తొలి అడుగు రాష్ట్ర ప్రభుత్వంలో సుపరిపాలన విధానంలో తీసుకున్న కార్యక్రమంలో కావలి నియోజకవర్గంలో క్లస్టర్ వైజ్గా నాయకులందరూ, కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ శ్రేణులంతా పాల్గొనడం జరుగుతూ ఉంది. అదే క్రమంలో ఈరోజు ఇక్కడ ముప్పై తొమ్మిదవ వార్డులో ఈ వార్డు అధ్యక్షుడు మళ్ళీ, అదేవిధంగా ఈ నాయకులు చిత్తారి శ్రీనివాసులు, అదేవిధంగా శ్రీనివాసాచార్యులు, లీలమ్మ,
చిన్నక్క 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 వెంకట్రావు అన్న
భాస్కరు, అదే రవి, చిన్నక్క, అందరూ, వెంకట్రావు గారు, ప్రతి ఒక్కరూ కార్యక్రమం రాజా కూడా అందరూ పాల్గొన్నారు.
రాజా రాజా రాజా.
ఈ కార్యక్రమంలో విజయవంతంగా జరుగుతూ ఉంది. దీనికి ముఖ్యంగా ఈ క్లస్టర్ ఇన్ఛార్జి మలిశెట్టి వెంకటేశ్వర్లు గారు రాష్ట్ర కార్యదర్శిగా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. డోర్ టు డోర్ తిరుగుతూ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక సంవత్సర పరిపాలన కాలంలో ఏ విధంగా పనిచేస్తూ ఉంది, దీని అభిప్రాయ సేకరణ తీసుకుంటున్నాము. ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు సహాయ సహకారాలు అందిస్తూ ఉంది. దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకున్న కార్యక్రమాలన్నీ కూడా నిర్విఘ్నంగా చేస్తూ ఉందని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమం ముందుకు కొనసాగుతూ ఉందని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమంలో ఈ రాయ్ మన కావ్య కృష్ణారెడ్డి గారి ముఖ్య మన ఎమ్మెల్యే ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఈ నాయకులు అందరూ పార్టిసిపేట్ చేస్తున్నారు. వాళ్ళందరూ కృతజ్ఞతలు ఎలక్ట్రానిక్ ప్రింట్ అండ్ మీడియా వారికి తెలియజేస్తారు.